అయితే ఈ తోడు దేవునితో ఉంటే నీకు మంచిది. మనుషుల తోడు మన అవసరాలు తీరేంతవరకే ఉంటారు, మన దగ్గర మన జ్ఞానాన్ని వాడుకునేంతవరకే ఉంటారు. లేదు మన సహాయం అవసరమైనంత వరకే మనుషులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఉంటారు. దేవునికి తోడైతే ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ దినాల్లో మన జీవన విధానం ఎలా ఉందంటే చదువేమో ఎక్కువైపోయింది, ఎంఏలు బీడీలు బీటెచ్లు అట్లా పెరిగిపోయింది, జ్ఞానం మాత్రం తగ్గిపోయింది. పెద్ద ఇళ్లలో ఉంటా ఉన్నారు, చిన్న కుటుంబాలుగా మరి ఎవరికి వారే జీవిస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కువ జీతం సంపాదిస్తున్నారు కానీ మనశ్శాంతి తక్కువగా ఉంటా ఉన్నది. ఈ మధ్య ఒక అబ్బాయికి పెళ్లి చూపులకి వెళ్తే ఆ అబ్బాయికి ఒక అమ్మాయిని నచ్చింది కానీ పెళ్లి చేయడం లేదు. ఎందుకంటే ఈ అబ్బాయి కట్టే ఈఎంఐలు ఎక్కువ ఉన్నాయంట. జీతానికి ఈఎంఐలకి లింక్ పెట్టి ఈ పిల్ల తండ్రి పెళ్లికి ఇవ్వను అంటున్నాడు. ఇంకా వేరే సంబంధం వస్తే ఆ అబ్బాయికి 5,000 జీతం ఆ అబ్బాయికి ఇస్తాను అంటున్నాడు. ఏంటంటే ఆ 5,000 ఫ్యామిలీకే వాడతాడు, ఈ అబ్బాయికి 50,000 వచ్చిన ఈఎంఐలకు వాడతాడు. కాబట్టి పెళ్లి క్యాన్సిల్. ఏదో ఒక విధంగా మనిషికి అలా నష్టం జరుగుతూ ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకి తోడుగా ఉంటానని హామీస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 2వ వచనం చదువుకున్నా చూడండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనం.
నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును.
నీవు జనములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును.
నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లు
ఆ నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
పారవు.
మనిషిని ఎక్కువగా కృంగదీసేది ఏంటో తెలుసా? సమస్య కాదు, ఉద్యోగం లేకపోవడం కాదు, చదువు రాకపోవడం కాదు, ఆదరణ లేకపోవడం కాదంట. మనిషి కృంగిపోవడానికి అసలు కారణం ఏంటి అంటే భయం అంట. ప్రతిదానికి భయమే. చదువు రాకపోయినా భయమే, ఉద్యోగం లేకపోయినా భయమే, పెళ్లి కాకపోయినా భయమే, ఇల్లు కట్టకపోయినా భయమే. ఈ మధ్య మోడర్న్గా అందంగా లేరని భయపడుతున్నారంట. నన్ను అందంగా పుట్టించలేదు ఏంటని పరిసయ్యుడు ప్రార్థనలు చేసే జనాలు ఉన్నారంట. అట్లాగా ప్రతిదీ కూడా భయముతోనే మనం గడుపుతూ ఉన్నాం. కాకపోతే మనిషికి జీవితంలో భయం అనేది ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఓడిపోతాము, పడిపోతాము, మోసపోతాము, చెడిపోతాము అని అనుకుంటూ ఉంటూనే అందులోనే పడి ఉంటాం. అలా కాకుండా మనము దేవుని మీద ఆధారపడినప్పుడు నువ్వు నదుల్లో వెళ్ళినా ఆ నీళ్లు నీకేమీ చేయవు అని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో యెహోషువకి న్యాయకత్వ బాధ్యతలు అప్పగిస్తూ చెప్తున్నటువంటి మాట.
నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాము
ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
యెహోషువాకి బాధ్యతలు అప్పగించే నాటికి ఆయనకి వివాహం జరగలేదు. యవనస్తుడే. యవనస్తులు తొజ్జుల్లో పోతారు, యవనస్తులు భయపడతా ఉంటారు, యవనస్తులు ధైర్యంగా ఉండినట్లే ఉంటారు. కానీ ఆ ధైర్యం పని చేయడానికి ఉండదు. దిగులు పట్టడానికో, బాధపడటానికో, వేదన పట్టడానికో, 10 మందిని పిలిచి మీటింగ్ పెట్టడానికో ఉంటుంది, కానీ పని చేయడానికి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో యెహోషువాకి దేవుడు ధైర్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు నీకు కూడా అదే మాట చెప్తున్నాడు. I am for you, నేనున్నాను, నువ్వు భయపడవద్దు, నీ దిగులు పడవద్దు, నీ అవసరత నాకు తెలియపరచు అని దేవుడు నీతో సూటిగా చెప్తూ ఉన్నాడని నీవు గ్రహించాలి. రెండవదిగా, I will not fail you, నిన్ను ఓటమి చెందనివ్వను. చాలామంది ఇప్పుడు మనం ఒక పైకి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళేవాడు చెయ్యి అందేడు, కింద ఉన్నాడు కాళ్ళు లాగుతాడు. ఎందుకు? నాతో పాటు క్రింద ఉండాలి. నిన్న నేను ఒక వీడియో చూసా, ఒక అబ్బాయి పరీక్షల్లో స్లిప్ రాస్తా ఉన్నాడు. ఆ స్క్వాడ్ పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆ పిల్లగాడు పోతూ పోతూ ముందు పెంచి అబ్బాయిని ఇట్లా పేపర్ తీసేయాలి, ఆ పేపర్ కింద చాలా స్లిప్పులు ఉన్నాయి. అప్పుడు ఆ స్క్వాడ్ ఈ పిల్లగాడిని కూడా పట్టుకున్నారు. ఇద్దరం కలిసి పోదారా బయటకు ఆడుకుందాం అనుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇట్లాంటి ఓటమి చెందే పరిస్థితులు చాలా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో నీవు ఓడిపోవు. నువ్వు ఏదైతే ప్రయత్నం చేస్తావో అది చదువైనా, ఉద్యోగమైనా, ఇంకా వ్యాపారమైనా, ఇక ఏదైనా సరే నువ్వు దేవుని పేరట ప్రారంభించు, ఓటమి నీ దరికి చేరదు. ఒకవేళ నువ్వు ఓడిపోతూ ఉన్నావు అని నీకు అనిపిస్తే నీవు ప్రార్థనలో బలముగా లేవని అర్థం చేసుకోవాలి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 6-7 వచనాలు చూస్తే అక్కడ కూడా ఒక మంచి మాట చెప్తున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము
పెండ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా మేలు పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి.
కనుడి, అక్కడ ఏమీ తక్కువ లేకుండా మేలు పొందుటకై కనునట్లు. అది ఇక్కడ ఏమీ లేకపోయినా సరే మీరు ముందు ధైర్యంగా ఉండండి, అవన్నీ మీ వద్దకు వస్తాయి అన్న అర్థంతో అక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంకొక విషయం చూద్దాం చూడండి. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. 31వ అధ్యాయము 6వ వచనం.
భయపడకుడి, వారిని చూచి దిగులు
భయపడకుడి, చదవండి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
ఇప్పుడు అంతవరకు చాలండి. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుడు మనతో వస్తాడంట. కాబట్టి మనం భయపడవలసినటువంటి పని లేదు. మనం ఎక్కడ ఫెయిల్ అయ్యామో అక్కడే మనం వెతకాలంట. ఎక్కడి నుంచి మన లైఫ్ స్టార్ట్ చేసామో అక్కడ నుంచే మన లైఫ్లో డ్యామేజ్లు మనం ఎందుకు అయ్యామనేది తెలుసుకోవాలంట. ఒకవేళ నువ్వు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, కానీ ఒకసారి వెళ్ళా నాకు ఉద్యోగం రాలేక నేను ఏడే కూర్చుంటా అని అనకూడదు. ఒకవేళ నువ్వు చదువులో ఫెయిల్ అయితే మరలా నేను ఎక్కడి నుండి ఫెయిల్ అయ్యానో దాని నుంచి స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేయకుండా అంతవరకు మనం ఆపకూడదు. ఒకవేళ విశ్వాసంలో, భక్తిలో, నమ్మకంలో నీవు దేవుని విషయాల్లో వెనుకడుగు వేస్తే మరలా ప్రారంభించు, మరలా విశ్వాసంలోనికి రా, మరలా నమ్మకంలోనికి రా, మరలా భక్తిలోనికి రా. ప్రభు నిన్ను చేరదీయడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. చివరిగా ఒక్కటి చెప్పి నేను ముగిస్తానండి. చివరిగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, I will provide for you. అంటే నీకు నేను అన్నీ తీరుస్తాను. ఒకటి కాదు, రెండు కాదు. ఫ్రెండ్స్ అయితే ఒకటే తీరుస్తారు, తల్లిదండ్రులు అయితే కొంతమేరకే తీరుస్తారు, మిగిలిన వాళ్ళు తీరుస్తారు. కానీ తీర్చేదానికంటే వాళ్ళు అనే బాధలు ఎక్కువగా ఉంటాయి. కానీ ప్రభు అలా కాదంట. I will provide for you. మీ అక్కర్లను నేను తీరుస్తాను. మీకు ఏది ఎప్పుడు కావాలో, ఎలా కావాలో, ఎలా ఇస్తే నీకు ఆనందం కలుగుతుందో అలాగ దేవుడు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఎందుకు మరి దేవునికి మన మీద అంత ప్రేమ అంటే 100వ కీర్తన 3వ వచనంలో అంటాడు, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారం. ఈ మధ్య పని చేయకుండా తప్పించుకొని తిరిగే బ్యాచ్ ఎక్కువైపోయారు. అదేమంటే వాళ్ళకు ఒక సూత్రం ఉంది, నారు పోసినోడు నీరు పోతాడంట. అంటే దేవుడే పుట్టించినగా దేవుడే బతికిస్తాడంట ఉన్నారు. ఇక్కడ కూడా ఆయనే మనల్ని పుట్టించాడు. ఆ పుట్టించినటువంటి దేవుడే మనల్ని పోషిస్తాడు. ఎప్పుడు ఆ పోషిస్తాడనే నమ్మకం నీలో ఉన్నప్పుడు, ఆ దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు, ఆ దేవుని యొక్క విశ్వాసంలో నువ్వు కొనసాగినప్పుడు దేవుడు తప్పనిసరిగా మనకి సహాయం చేస్తాడు. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తానండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకున్నది అందరు చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని చెప్పి నేను ముగిస్తాను.
కాగా తన ఐశ్వర్యము
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందలి మహిమలో నీ ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమును తీర్చును.
చాలండి. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఈ 4 హామీలు ప్రభు మనకిచ్చాడు. ఇంకా 6 హామీలు మిగిలిచ్చాడు. వాటిని ప్రభు చిత్తమైతే అనుకోకుండా మరలా ఒకసారి నాకు సమయం వస్తుంది, అప్పుడు చెప్తాం. కాబట్టి ఈ 4 విషయాలు మీ మనసులో పెట్టుకొని ప్రభు మీద ఆధారపడితే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మరి మీ కుటుంబానికి నాకును అనుగ్రహించును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం.